హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము వేములవాడ తర్వాత కొండగట్టు అయితే వెళ్తున్నాం మా మొక్కు తీర్చుకోవడానికి. మా తమ్ముడైతే కార్ అయితే డ్రైవ్ చేస్తుండు. వేములవాడ దగ్గరికి అయితే మేము చేరుకున్నాం. చూడండి, ఇదంతా మొత్తం బైపాస్. తర్వాత గుడి దగ్గర ఒక రూమ్ అయితే తీసుకొని మా ఫ్యామిలీతో నైట్ ఇక్కడనే స్టే చేసినాం. చూడండి, ఇదే రూమ్.
చల్లగా రక్షించు రాజరాజేశ్వర. ఓం నమ శివాయ. శాంతయే. ఓం గణానాహాం త్వా గణపతి కుంభమామహే కవిం కవీనాముపస్రవస్తమం జ్యేష్ఠరాజ్యం బ్రాహ్మణాం బ్రాహ్మణస్పధాన శృణ్వన్నుతిభిశ్చీరసాదనం. ఓం శివాయ నమః. ఓం శ్రీ మహేశ్వరాయ నమః. శంభవే నమః. శంభోరాజ్ఞాయ సర్వేశ్వరాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం నీలకంఠాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం జటాధరాయ నమః. శివాశంకర భార్గవ పాలలోచన అష్టమూర్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. కనక విస్త్రాణి పూజే భూషణందం బ్రాహ్మణాశీర్వచనం ఓంకార బిందు సమాయుక్తం నిత్యం జాయతే యోగేనాం కామదం మోక్షదం తస్మై నకారాయ నమః శివాయ. పార్వతీ రాజరాజేశ్వర కళ్యాణ మహోత్సవానికి తదేవతా లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రాబలం గురుబలం లక్ష్మీబలం తేగ్రీశ్వరాని తదస్తు శుభస్తు శోభదనం. పార్వతీ భిక్షం కొత్తగా దానం చేస్తున్నాం కాబట్టి సంవత్సరం లోపల వచ్చి మళ్ళీ మా దాన్ని
మా అమ్మ అయితే శివుడి యొక్క ధారణ అయితే తీసుకున్నది. అదేవిధంగా గుడి దగ్గర ఒక ఐదుగురు శివ భక్తులకైతే దానం అనేది చేయాలి. ఇక్కడ మేమైతే గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం ఆ ఐదుగురికి అయితే దానం చేయడానికి. ఇది కోనేరు, మీరు చూడవచ్చు, వేములవాడ కోనేరు.
మీ బంధువులు వచ్చి దేవాలయం మెట్ల వద్ద ఉన్నారు. మీరు ఎక్కడ వచ్చి లకావత్ వేణి గ్రామ కోనాపూర్ ఎక్కడ తొందరగా దేవాలయం మెట్ల వద్ద రాగలరు. లకావత్ వేణి గ్రామ కోనాపూర్ ఎక్కడ తొందరగా దేవాలయం మెట్ల లకావత్ వేణి గ్రామ కోన.
ఇక్కడ ఎవరైనా కొత్తగా శివయ్య ధారణ వేసుకునేవారు ఒక ఐదుగురు శివభక్తులకైతే దానం అయితే చేస్తారు. అక్కడ బట్టలు పెట్టి, గాజులు పెట్టి, బియ్యం అయితే పోస్తారు. చూడండి, అక్కడైతే మనకు కనబడుతుంది.
శ్రీ స్వామి వారిని త్వరగా దర్శించుకొని తోటి భక్తులకు సహాయం.
తర్వాత దర్శనం చేసుకోవడానికైతే మేము క్యూ లైన్లో అయితే ఉన్నాం. చూడండి, చాలా మంది అయితే వచ్చారు. ఈరోజు సోమవారం కాబట్టి. అక్కడ మనకు కోడెలు కట్టేవారు కడుతున్నారు మొక్కుబడి చెల్లించుకుంటూ. ఇక్కడ చూడవచ్చు, ఇదే గుడి ప్రాంగణం. మా దర్శనం అయితే పూర్తయింది. చూడండి, బద్దిపోచమ్మకు మా అమ్మ బోనం అయితే ప్రిపేర్ అయితే చేసింది. అక్కడ దీపం అయితే ముట్టించి కొబ్బరికాయ అయితే కొడుతున్నాడు మా నాన్న. అదేవిధంగా బోనం అయితే మా అమ్మ అయితే ఎత్తుకున్నది గుడి దగ్గరికి వెళ్ళడానికి, ఆ బోనం సమర్పించడానికి. బోనం అయితే సమర్పించినాం, మా మొక్కు అయితే తీరిపోయింది. ఇప్పుడైతే కొండగట్టు అయితే వెళ్తున్నాం. మొత్తానికి మేమైతే కొండగట్టు చేరుకున్నాం. మా దర్శనం అయితే పూర్తయింది. తర్వాత కొండగట్టు గుట్ట కింద ఎల్లమ్మ గుడి ఉంటుంది. మేము దర్శనం చేసుకోవడానికైతే ఈ గుడి దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడ మీరు చూడవచ్చు, ఎల్లమ్మ తల్లి అక్కడ మనకి ఎదురుగా కనబడుతుంది. ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియో గిట్లా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.